ఫ్రెండ్స్, వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతూనే ఉంది. వీటిని బయటికి రిలీజ్ చేయాలంటేనే కొద్దిగా భయంతో ఇలా గావులోనే జాగ్రత్తగా ఫీడ్ ఇచ్చి పెంచుతున్నాను. మా కక్కరాయి పిల్లలు ప్రస్తుతానికి అన్నీ బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి మా కర్రోడ్ పిల్లలు ప్రజెంట్ 4 ఉన్నాయి. ఇవి కూడా ఆరోగ్యంగానే ఉన్నాయి. ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అని ఎదురెదురు చూస్తున్నట్టున్నాయి. మంచి ఖతర్నాకులు అనమాట రెండు. ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా ఎదురుపడేలాగా ఉన్నాయన్నమాట. వీటితో చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. ప్రజెంట్ మన దగ్గర ఉన్న మంచి జంప్స్ అనమాట ఈ రెండు. ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు అనమాట. చూడండి, ఇప్పటికే వీటిని రిలీజ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉంటాను. ఎందుకంటే ఏమాత్రం ఒక దాన్ని సింగిల్గా వదిలి ఇంకో దాన్ని పట్టుకున్నా సరే అది దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట స్పీడ్గా. మార్నింగ్ తీసే టైము, ఈవినింగ్ మళ్ళీ మూసే టైము, ఈ రెండిట్లోనే కొద్దిగా ఇబ్బంది పెడతా ఉంటాయి రెండు నన్ను. ప్రజెంట్ వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల, I mean వర్షాలు వస్తున్నాయి కదా, అందుకని వీటి బయటకైతే రిలీజ్ చేయట్లేదు. చిన్నపిల్లల వరకు మార్నింగ్ 1 అవరు లేదా 2 గంటలు ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి రిలీజ్ చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడైతే నాన్ స్టాప్గా వర్షాలు వస్తూనే ఉన్నాయి. ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా వర్షం ఆగిన వెంటనే బయటికి పిల్లల్ని తల్లుల్ని రిలీజ్ చేస్తున్నాను. పెద్ద వాటిని మాత్రం లోనే ఉంచి ఫీడ్ ఇస్తూ ఉంటాను. మాకైతే నాన్ స్టాప్గా వానలు పడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా అలాగే ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ నుంచి వీడికి ఒక అలవాటు ఉంది, వీడికి సపరేట్గానే ఫీడ్ ఇవ్వాలి. వీడి దగ్గరికి ఎవరైనా వచ్చారనుకో అసలు తిందనమాట. పక్కన ఏ కోడైనా తినిలితే అది అస్సలు ముట్టుకోదు. మళ్ళీ దీనికి ఫ్రెష్గా పెట్టాలి. ఇదేం అలవాటు కానీ కొద్దిగా తెరపిస్తే మా వాళ్ళని ఇలాగా జస్ట్ అలా తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతూ ఉంటాను. ఎందుకంటే ఎంతో టైం కూడా అవ్వట్లేదు, వెంటనే మళ్ళీ వచ్చేస్తుంది. మనం ఎంత కట్టేసి వీటిని ఫీడ్ ఇచ్చినా కానీ బయటికి ఇలా రిలీజ్ చేసి పెరిగినంత స్పీడ్గా మనం అయితే పెంచలేం అనమాట. ఎందుకంటే కోళ్ళు అనేవి సహజంగా వాటికి దొరికే పురుగులు అవన్నీ తిని హెల్తీగా పెరుగుతూ ఉంటాయి మనం ఇచ్చే ఫీడ్తో పాటు. నిజానికి ఒకప్పుడు వ్యాక్సిన్లన్నీ మందులని ఏమి లేవు. బయట సాదాసీదాగా దొరికే పురుగులను అయితే తిని హెవీగా పెరిగినాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కొత్తవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మనము 24లోకి వచ్చేసినా కానీ ఇంకా చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి వీటి మీద. I mean కొరీజా అని, సిఆర్డి అని, ఇదంతా ఏంటంటే మనం పెంచే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ వైరస్లు డిసీజులు అనేవి వీటికి సహజమే. మనకి ఎలాగ ఉంటాయో కాలానికి అనుగుణంగా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా వర్షాకాలం వచ్చిందంటే కంపల్సరీ ఆ వాటర్ మన మీద పడటం వల్ల జలుబు అని రకరకాల డిసీజులు అన్నీ వస్తూ ఉంటాయి. సో వాటికి కూడా ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా దగ్గరుండి పెంచుకోవాలన్నమాట. మన దగ్గర తక్కువ ప్లేస్ ఉండి కోళ్ళు ఎక్కువ ఉంటే డెఫినెట్గా వాళ్ళని కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ పెంచుతూ ఉండాలి. I mean మనం ఒకే దగ్గర పెట్టేసి ఒక గూట్లో వాటిని అరేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి డిసీజులు బారి పడతాయి. ఎందుకంటే అవి రెట్లన్నీ వేసి ఇంక అక్కడే ఉంటాయి కాబట్టి కంపల్సరీ వస్తాయి డిసీజులు. కొద్దిగా పెద్దవాళ్ళు ఏంటంటే పీస్ఫుల్ ఉన్న ఏరియాలో, I mean పంట పొలాలు చెట్లు ఉన్న ప్లేస్లో గావులు పెట్టేసి దేని దానికి డివైడ్గా పెంచుతూ ఉంటారు. అన్నీ ఒక దగ్గర కాకుండా కలిపి కాకుండా. మనం ఏంటంటే ఇంటి దగ్గర ఏంటంటే చిన్న గూట్లో బంధించేసి పెట్టేస్తూ ఉంటాం. సో వాళ్ళతో పోల్చుకుంటే మనకి ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే నాకున్న ప్లేస్లో వాటిని ఎంతవరకు డివైడ్ చేసి పెంచగలను ముందుగానే ఒక క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారమే నేను వాటిని సెలెక్ట్ చేసుకొని పెంచుకుంటూ ఉంటాను. అంతేగాని మనకున్న ప్లేస్ తక్కువ ఉండి కోళ్ళు ఎక్కువ పెంచుకుంటే డెఫినెట్గా మనం రోగాలు అనేవి స్పీడ్గా మనమే వ్యాప్తించి చెందినట్టు ఉంటుంది. ఆల్రెడీ నాకు దీని మీద ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో నాకు అలాగ ఒక అవగాహన వచ్చింది. దగ్గరుండే ప్లేస్ని బట్టే వాటిని జాగ్రత్తగా పెంచుకుంటూ ఉండాలి. ఎప్పుడూ వాటి పరిశుభ్రాలు అనేవి నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేసామంటే అవి ఎక్కడైతే కాలకృత్యాలు తీర్చుకుంటాయో మనం వేసే ఫీడ్ కూడా అక్కడే ఉంటుంది. సో అలాగా తినేయటం వల్ల కంపల్సరీ అవి డిసీజ్ని బారి పడతాయి. ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన మాట, ఈ మధ్యన మన ఇన్స్టాకి వచ్చి మన సబ్స్క్రైబర్ అన్నమాట నాకు ఒక వీడియో అయితే పెట్టారు. అన్నా మీదనుకొని నేను ఆ వీడియోని చూశాను, బట్ మీ మాట్లాడుతుంటే వాయిస్ అయితే మీది కాదు, అది మీదేనా అని చెప్పి డౌట్ వచ్చి అతనికి నాకు పంపడం జరిగింది. Thank you friends. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. నేనైతే కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఏంటంటే మన వీడియో అంటే మన వాయిస్ని వాళ్ళ వీడియోలో వేసుకున్నారనమాట. అది మనదే అనుకొని అతను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి చిన్న చిన్న మోసాలు జరుగుతూ ఉంటాయి. ఏమైనా ఉంటే నేనే చెప్తాను ఫ్రెండ్స్. రియాక్ట్ అయ్యి అలాంటి వాళ్ళ దగ్గర మోసపోవద్దు. ఏమైనా ఉంటే నేనే చెప్తాను. ఇన్ కేస్ ఒకవేళ అతను చెప్పింది పర్ఫెక్ట్గా ఉండి మీకు కోడ్ నచ్చితే తీసుకోండి, అంతేగాని అది నాదే అనుకొని చెప్పి మీరు మోసపోవద్దు. ఎందుకంటే అలాగా నా వాయిస్ని వాళ్ళు వేసుకొని వాళ్ళు అలాగా మాట్లాడటం జరిగిందనమాట. ఇతను మనకు తెలుసు కాబట్టి మన దగ్గరికి వచ్చి ఆ వీడియో పెట్టి వెంటనే మనకి క్లిప్ చూపించాడు. అతనికి నేను చెప్పడం జరిగింది, అదైతే మనది కాదమ్మా, ఎవరో మన వాయిస్ని తీసుకొని వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నారని చెప్పాను. సో ఇలాంటి వాటిల్లో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఏమన్నా ఉంటే మన ఛానల్ తరపున కంపల్సరీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ వాళ్ళు తక్కువలో ఉండి ఎదగడానికి ప్రయత్నం చేసినప్పుడు నాకు ఒక మాట చెప్తే నేనే చెప్పేవాడిని, పెట్టుకోండి అమ్మా అని. బట్ వాళ్ళు అలా వేయటం వల్ల ఏంటంటే వాళ్ళకే నష్టం జరుగుద్ది. నేను ఒకసారి చూస్తాను, రెండుసార్లు చూస్తాను, ఎందుకంటే చిన్న క్రియేటర్లు కాబట్టి. అది కంటిన్యూ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి నా నుంచి కొద్దిగా ట్రబుల్ అవుద్ది. ఎందుకంటే అది నాది కాబట్టి నా పర్మిషన్ లేకుండా అలా చేస్తే కనుకైతే కంపల్సరీ రియాక్షన్ అనేది వేరేలా ఉంటుంది. అదంతా నా కంట్రోల్లో ఉంటుంది అనమాట. అతను అలా చేస్తే కనుకైతే డెఫినెట్గా చర్యలు అయితే ఉంటాయి. నేను ఒక బటన్ నొక్కానంటే అనవసరంగా అతను మళ్ళీ డౌన్ స్టేజ్కి వెళ్ళిపోతాడు. సో ప్లీజ్ దయచేసి అలా చెయ్యొద్దు. ఒకవేళ ఏమైనా ఉంటే నన్ను అడగండి, కంపల్సరీ నేను చెప్తాను. మనం కొత్తగా బ్యాచ్ ఒకటి తీసుకొచ్చిన తర్వాత, పిల్లలు చేయించిన తర్వాత డెఫినెట్గా అవి పెంచి పెద్దవి చేస్తాం కదా. ఆ ఫస్ట్ బ్యాచ్ ఏంటంటే వెళ్ళిపోవాలి, మన దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండాలి. అలా కాకుండా మనం మన దగ్గరే ఉంచేసుకుంటాం అనమాట దాని మీద ఇష్టంతో. సో అది వెళ్ళకపోతే ఏం జరుగుద్దంటే ఎక్కువ కాలం మన దగ్గర ఉంటే దానికి వచ్చే పిల్లలు అవి కూడా మన దగ్గర ఉండి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం మనవి పాత బ్యాచ్ ఎక్కువ రోజులు స్టాక్ ఉండిపోయినాయి. సో మనకి 5 years తర్వాత సిఆర్డి అనేది వచ్చింది. నేను ఎప్పటికప్పుడు సేల్స్ ద్వారా వెళ్ళిపోతూ ఉండుంటే ఏదో 1 2 అలా పంపిస్తూ ఉండేవాడిని వీడియోస్ కోసం అని చెప్పి ఎక్కువ అలాగే నా దగ్గరే పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం 5 years దాకా ఉన్నాయన్నమాట, ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఒక్కసారి నాకు ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత నాకు కూడా భయం వేసింది అనమాట. తర్వాత నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలుసుకొని ఓహో ఇలా చెయ్యాలి, ఇలా పెంచాలని చెప్పి నాకు ఒక అవగాహన వచ్చింది. సో అదే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే బ్రీడ్ బయటికి వెళ్ళకూడదని చెప్పి తెలిసిన వాళ్ళకి అని చెప్పి అలాగా మ్యాక్సిమం బయటికి వెళ్ళనివ్వరు అనమాట. మ్యాక్సిమం చాలామందిని ఈ కోళ్ళల్లో భయపెట్టే డిసీజులు తెగుళ్ళు, సిఆర్డి ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవన్నీ వస్తే ఏంటంటే వాటిని మళ్ళీ రికవర్ చేయడానికి మనకి టైం పట్టొచ్చు. టైం పట్టే లోపల మనం మిస్ చేసుకోవచ్చు కూడా. సో చాలా కేర్ఫుల్గా ఉంటే తప్ప వీటి నుంచి మనం తప్పించుకోలేము. చాలామంది వ్యాక్సిన్లు అంటూ ఉంటారు. నేనైతే వ్యాక్సిన్లు అనేవి వెయ్యను. చాలా జాగ్రత్తగా వాటిని పరిశుభ్రాలని నీట్గా చేసుకుంటూ కొద్దిగా మంచి వాతావరణంలో పెంచుకుంటూ ఉంటాను. బట్ కొన్ని కొన్ని తెలియక నేను పోగొట్టుకున్నాను. కానీ ఈసారి మాత్రం అటువంటి అవకాశం అయితే ఇవ్వను. ఎందుకంటే వాటి గురించి నాకు ఒక అవగాహన వచ్చింది. దాన్నే నేను ఎప్పటికప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అవి ఫస్ట్గానే మనం గుర్తించాలి, దాన్ని రెట్టను బట్టో లేకపోతే అది ముడుచుకుంటుంది అనమాట. అప్పుడు నా దగ్గర చిన్న ట్యాబ్లెట్ ఉంది, అది నేను చాలామందికి చెప్పాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఇన్స్టా కనెక్ట్ అవ్వండి, డెఫినెట్గా మీకు నేను అది డిస్ట్రిబ్యూట్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్నవి వచ్చినప్పుడు అది వేసిన వెంటనే, అది కూడా స్టార్టింగ్ స్టేజ్లోనే మనం త్వరగా రియాక్ట్ అయ్యి దాని మీద వదిలితే కంపల్సరీ అది బతుకుద్ది. లేట్ అయిపోయిన తర్వాత మనం ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినా దేనికి కూడా పనిచేయదు. ఇంకోటి వ్యాక్సిన్స్ అయ్యి నేను చెప్పేది ఏంటంటే చిన్నప్పటి నుంచే వ్యాక్సిన్స్ వేసుకుంటే మంచిది. ఫ్యూచర్లో ఏం జరుగుతుందని మేము చెప్పలేము, బట్ వేసుకుంటే మంచిది. వేసుకున్నంత మాత్రాన ఫ్యూచర్లో మనకి ఎటువంటి జరగదన్నా అని మాత్రం అంటే నేను చెప్పలేను. ఎందుకంటే వీటిలో ఏమన్నా జరగచ్చు. ఒక్కసారి ఒక్కదానికి దీంట్లో ఉన్న మనకి మైనస్ పాయింట్ ఏంటంటే ఒక్కదానికి వచ్చిందంటే దాని దరిదాపులో ఉన్నట్లు అన్నిటికీ అది డిస్ట్రిబ్యూట్ అయిపోతూ ఉంటుంది అనమాట ఆ డిసీజ్ అనేది. ఎందుకంటే మన దగ్గర 1, 2 ఉంటే పర్లేదు, ఒక్కొక్క పెట్ట వచ్చేసి మనకి 10, 15 ఇలా వస్తూ ఉంటాయి. సో ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు ఎలా తగ్గించాలని చెప్పి చూస్తూ ఉంటారేమో. సో ఆ విధంగా ఒక్కసారిగా అన్నీ వెళ్ళిపోతున్నాయి. మన జాగ్రత్తలో మనం ఉండటం చాలా మంచిది. వన్స్ అగైన్ ఫ్రెండ్స్, మన వీడియోలు చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.